హాయ్ గాయ్స్, నేను మీ Kakinada Abbayi. ఈరోజు మీకైతే Uppada బీచ్ వ్యూ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మీరు అనుకోవచ్చు తుఫాన్ అనుకోవచ్చు, కానీ ఫ్రెండ్స్ తుఫాన్ కాదు ఫ్రెండ్స్, ఇది సముద్రంలో ఆటుపోట్లు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. నేను ఇక్కడే ఉంటాను కాబట్టి నాకైతే తెలుసు. ఈ ఆటుపోట్ల వల్ల అయితే సముద్రం అయితే పోటెక్కి ఊరి మీదకైతే వాటర్ అయితే ఫ్లో అవుతుంది ఫ్రెండ్స్. చూడొచ్చు ఫ్రెండ్స్, వరద వస్తే ఎలా మునిగిపోతుంది, అలా మునిగిపోయింది ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సముద్రం అయితే కెరటాలు రోడ్డు మీద అయితే వచ్చి ఇరుగుతున్నాయి. ఇది ఫ్రెండ్స్ పరిస్థితి, ఊరి పరిస్థితి అయితే. ఈ ఊరి పేరు అయితే కొత్తపట్నం ఫ్రెండ్స్. ఇక్కడైతే ప్రజలైతే చాలా ఇబ్బందిని అయితే ఫేస్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీరైతే ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అయితే ఉప్పాడ వచ్చే వాళ్ళు అయితే ఎవరైనా ఇది Uppada Kakinada బీచ్ రోడ్ని అయితే అవాయిడ్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోడ్ని అయితే బ్లాక్ చేశారు ప్రజెంట్. ఇది రోజు ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ రోడ్ అయితే మీకు చూడొచ్చు కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఇది స్కూల్కి వెళ్ళే రూట్ ఫ్రెండ్స్. మొత్తం ఊరైతే చాలా మట్టుకు అయితే మునిగిపోయింది, మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏ వీడియో అయితే మనది కాదు ఫ్రెండ్స్, మా వాళ్ళు తీసిన వీడియో అయితే నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కెరటాలు అయితే చూడు డైరెక్ట్ అలాగైతే రోడ్డు మీద ఫ్లో అవుతుంది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ దృశ్యాన్ని అయితేనే ఇది డ్రోన్ షాట్ తీశారు ఫ్రెండ్స్. మొత్తం అయితే ఊరైతే చాలా దారుణంగా అయితే కోతకు గురవుతుంది friends. Thank you so much, love you.